Hi friends, welcome back to my channel. ఈరోజైతే మా akka వాళ్ళ పాపకైతే birthday అయ్యింది. మేమైతే చిన్న సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. చూడండి, చాలా అందంగా కనిపిస్తుంది కదా. పాపకి ఐదు పూర్తయిపోయి ఆరులో అడుగు పెడుతుంది. మా ఆయన బెలూన్స్ ఊదడంలో సహాయం చేశాడు. అలాగే మా akka డెకరేషన్ అయితే చేసుకుంది. వచ్చిన పిల్లలకి అయితే చాక్లెట్, మిర్చిరి, బిస్కెట్లు అయితే రెడీగా అయితే ఉంచుకున్నాము. చూడండి, ఆ పాపకే birthday. మా అబ్బాయి అయితే గిఫ్ట్ అయితే తెచ్చాడు. సర్ప్రైజ్ ఇద్దామని అయితే కళ్ళు మూసుకొని అయితే తీసుకొచ్చాడు. తనైతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యింది. గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తున్నాము, ఒకసారి అయితే చూడండి. ఇదైతే సైకిల్ టైప్లో ఉంది కదా, పిల్లలైతే బాగా ఇష్టపడతారు. మా అబ్బాయి అయితే ఒక ట్రైల్ అయితే వేస్తున్నాడు చూడండి. వాడికైతే రాదు, నేర్చుకుంటున్నాడు. ఇక birthday పాప అయితే రెడీ అయిపోయింది చూడండి. ఫ్రాక్ అయితే చాలా నీట్గా అందంగా కనిపిస్తుంది కదా. అదే రెడ్ కలర్లో బాగా తనకైతే కనిపిస్తుంది. ఇక కేక్ అయితే రెడీగా పెట్టుకున్నాము. మా అబ్బాయి అయితే ముందుగా అయితే ఫోటో తీసుకున్నాడు. అలాగే ఇంకో చిన్న అబ్బాయి అయితే అక్షంతలు వేసి పాపనైతే ఆశీర్వదిస్తున్నాడు. ఆ వయసులో రావడం అంటే చాలా గ్రేట్ కదా వాడి ఆలోచనకై. ఇక టోపీలు అయితే చిన్న పిల్లలకి అయితే పనిచేస్తున్నాము. ఇక ఫోటోలు అయితే తీసుకున్నారు. అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ అయితే తనకి గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఆ గిఫ్ట్లో అయితే చాలా చాక్లెట్లు అయితే ఉన్నాయి. ఇక వాళ్ళ నానితో అయితే ఫోటోలు అయితే తీసుకున్నారు. ఇక క్యాండిల్ అయితే వెలిగించేస్తున్నాము చూడండి. పాప అయితే ఎంత హ్యాపీగా అయితే ఫీల్ అవుతుంది కదా. లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలని అందరూ ఆశీర్వదించండి. అలాగే పాప కోసం ఒక లైక్ చేయండి.